దళిత దళితుడిగా పుట్టడమేనా? దళిత నాయకుల్ని మీరు ఈ విధంగా తొక్కుకుంటూ పోతే మరి రాబోయే అన్ని ఎలక్షన్లో మీకు తగిన ఈ మాదిగ జాతి తెగించిందంటే మిమ్మల్ని తొక్కుకుంటూ ముందుకెళ్తారని తెలియజేస్తూ, ఇంకోసారి ఈ కార్యక్రమం ఇట్లా రిపీట్ కావద్దనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే పునరావృతం అయినట్టయితే మాదిగ జాతి మేల్కొని మిమ్మల్ని ఈ గ్రామంలో కానీ, ఈ ప్రాంతంలో కానీ, ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగనీయమని హెచ్చరిస్తున్నాం. బిడ్డ, తస్మాత్ జాగ్రత్త. మునుముందు మీరు రండి, సామేల్ గారితో కూర్చొని చర్చలు పెట్టండి, మేము కూడా మీకు సహకారం అందిస్తాం. కానీ అగ్రవర్ణ నాయకుల మోచేతి నీళ్లకు అలవాటు పడి దందాలు చేసి ఇసుక బుక్కి సంపాదించినటువంటి మీ జిమ్మక్కి ఐడియాలను ఇక్కడ ప్రజలందరూ గమనిస్తున్నారు. దయచేసి ఇప్పుడు రండి, మనందరం కాంగ్రెస్ పార్టీ వ్యక్తులమే, కలిసి పనిచేసుకుందాం. రాబోయే స్థానిక సంస్థ.